యూదా రాజులలో ప్రఖ్యాతి నొందిన రాజు హిజ్కియా. హిజ్కియా అనే పేరుకు యెహోవా నా బలము అని అర్థము. హిజ్కియాకు దేవుడు యెషయా ప్రవక్త ద్వారా అతని మరణం గురించి తెలియచేసినప్పుడు హిజ్కియా నాలుగు విధాలుగా ప్రార్థించాడు. మొదటిది, ముఖమును గోడ తట్టు త్రిప్పుకొని ప్రార్థించాడు. దీని అర్థము తన పాపమును కప్పుకొనక ఒప్పుకుంటూ దేవుని తట్టు తిరగడం. రెండవది, యథార్థతతో ప్రార్థించాడు. తనకు కావలసింది యథార్థంగా దేవుని సన్నిధిలో నోరు తెరిచి అడిగాడు. మూడవది, కన్నీటితో ప్రార్థించాడు. కృపతో తనను జ్ఞాపకం చేసుకోమని హిజ్కియా కన్నీరు విడుచుచూ ప్రార్థించాడు. నాలుగవది, అంగీకృత ప్రార్థన చేశాడు. నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను అనే మాట హిజ్కియా గురించి దేవుడు చెప్పిన సాక్ష్యం. ఇట్టి ప్రార్థన చేసి హిజ్కియా పదిహేను సంవత్సరాల ఆయుష్ పొందుకున్నాడు. ఇంకా హిజ్కియా యుద్ధం సంభవించినప్పుడు శత్రురాజులు పంపిన ఉత్తరాన్ని దేవుని సన్నిధికి తీసుకువెళ్ళి దాన్ని విప్పి పరచి చదవమని దేవుణ్ణి ప్రార్థించిన వ్యక్తి హిజ్కియా. అందుకే ఆయుధం లేకుండా దేవుని దూత ఒక్క రాత్రిలో శత్రువులలో ఒక లక్ష ఎనభై ఐదు వేల మందిని మొత్తినట్లు వ్రాయబడి ఉన్నది.